Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe egg malai kurma. ఎగ్స్తో దాబా స్టైల్లో ఇంట్లోనే మంచి గ్రేవీ కర్రీని ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. రోటీస్, రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా కర్రీ ప్రిపరేషన్ కోసం 5 ఎగ్స్ని ఉడికించి నీట్గా పొట్టు తీసేసి తీసుకున్నాను. మీరు మీ ఇష్టాన్ని బట్టి ఎగ్స్ పరిమాణాన్ని పెంచుకోవచ్చు. ఇలా తీసుకున్న ఎగ్స్కి చాకుతో రౌండ్గా కట్స్ పెట్టండి. మీరు తీసుకున్న ఎగ్స్ మొత్తానికి ఇలా కట్స్ పెట్టుకున్న తర్వాత కర్రీ ప్రిపరేషన్ కోసం స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ని వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు వేసి ముందుగానే ఉడికించి పెట్టిన ఎగ్స్ను వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఎగ్స్ని ఇలా ముందుగానే ఫ్రై చేయడం వలన కర్రీ కలర్ఫుల్గా టేస్టీగా ఉంటుంది. ఎగ్స్ ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. ఎగ్స్ను ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే ఆయిల్లో 3 మీడియం సైజ్ ఆనియన్స్ని పొడవు ముక్కలుగా కట్ చేసి వేయండి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత కారానికి సరిపడా పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర తరుగు, పావు కప్పు కాజును వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ రాగానే ఇలా రెడీ అయిన మిశ్రమాన్ని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. ఆనియన్ మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ను తీసుకొని అందులో చల్లారిన ఆనియన్ మిశ్రమాన్ని వేయండి. ఆనియన్ మిశ్రమం వేసిన తర్వాత రుచికి తగినంత ఉప్పు, పావు కప్పు పెరుగును వేయండి. పెరుగుని గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే 50 గ్రామ్స్ పెరుగును వేయండి. పెరుగు వేసిన తర్వాత మిక్సీ జార్పై మూతను పెట్టి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన ఆనియన్ మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. స్టవ్ వెలిగించి ప్యాన్ని పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, మసాలాలను యాడ్ చేయండి. మసాలాలు అంటే హాఫ్ టీ స్పూన్ షాజీరా, 4 లవంగా, 3 కచ్చాపచ్చాగా దంచిన ఇలాచి, 2 తుంచిన బగారా ఆకు, కొద్దిగా దాల్చిన చెక్క, అలాగే 1 టీ స్పూన్ అల్లం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన ఆనియన్ పేస్ట్ను వేసి పోపు కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. కర్రీ చక్కగా ఉడికి కర్రీపై ఆయిల్ తేలగానే గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని కర్రీని ఒకసారి వాటర్ కలిసేలా బాగా కలిపి ముందుగానే ఉడికించిన ఎగ్స్ను వేసుకోండి. ఎగ్స్ వేసిన తర్వాత 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ వరకు ఫ్రెష్ క్రీమ్ను వేసి మసాలా కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి కర్రీపై ఆయిల్ తేలేంత వరకు ఉడికించండి. కర్రీ చక్కగా ఉడికి ఆయిల్ పైకి తేలగానే సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి కర్రీని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ మలై కుర్మా రెడీ. ఇలా రెడీ అయిన కర్రీని వేడి వేడిగా రైస్, చపాతీలోకి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఎగ్ మలై కుర్మా మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.